హుమ్నాపూర్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో గోల్మాల్. వ్యవసాయ పనుల్లో రైతులకు సేవలు అందించాల్సిన హుమ్నాపూర్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో అంతా గోల్మాల్ జరుగుతుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. రుద్రూర్ మండలం బొప్పాపూర్ గ్రామానికి చెందిన రుణమాఫీ కాని రైతులు హుమ్నాపూర్ సొసైటీకి వెళ్లి పరిశీలించగా నివ్వెరపోయే నిజాలు వెలుగు చూశాయని రైతులు ఆందోళన వ్యక్తపరిచారు. ఒకరి పేరుతో రెండు ఖాతాలు, బోగస్ ఖాతాలు, చనిపోయిన వారి పేర్లతో బీమా కట్టించుకోవడం, నో డ్యూ సర్టిఫికేట్ జారీ చేసిన బాకీ చూపించడం, ప్రభుత్వానికి రైతులు అసలు బాకీ చూపించకుండా తక్కువ చేసి చూపించడంతో బొప్పాపూర్ గ్రామానికి చెందిన సుమారు 50 మంది రైతులు రుణమాఫీ కోల్పోవాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తపరిచారు. అధికారులు, పాలకవర్గ సభ్యులు వెంటనే స్పందించి రైతులకు న్యాయం చేయాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని బొప్పాపూర్ రైతులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బాపూజీ లింగం, సురేందర్, దావోజీ గంగారాం, పట్ల సంతోష్, తెలుగాడం దత్తు తదితరులు పాల్గొన్నారు.
మాది బొప్పపూర్ గ్రామం. మేమందరం హుమ్నాపూర్ సొసైటీలో సభ్యులం. నాకు వీళ్ళ సొసైటీ లెడ్జర్ ప్రకారం 1,20,000 బాకీ ఉంటే, వీళ్ళు గవర్నమెంట్ అడిగిన రుణమాఫీ లెక్కల ప్రకారం వీళ్ళు నా బాకీ ఉత్త 20,000గా చూపించడం జరిగింది. ఇప్పుడు మాఫీ అంటూ వస్తే నాకు 20,000 వస్తుంది. ఆ మిగిలిన అమౌంట్కు ఎవరైనా బాధ్యులను అడిగితే రిటైర్మెంట్ అయిన సెక్రటరీని అడుగురని చెప్పి ప్రెసిడెంట్ గారు అంటున్నారు. ఇప్పుడున్న సెక్రటరీ కూడా అదే మాట అంటున్నారు. కాబట్టి ఇది ఒక్కొక్కరికి ఇంకా ఇంకా ఇది నాది ఒక సమస్య. ఇంకొకరు ఏమో ఒకరికి రెండు ఖాతాలు ఉన్నాయి. ఇంకొక దినదేమో పీరాజు పేరున మొత్తం కట్టేసుకున్నా షేర్స్ ఇవ్వలేదు, అసలు ఖాతానే లేదు. ఖాతా లేకుండా మొత్తం కట్టించుకురా, అప్పు కట్టించుకురా ఆయనతో. ఈ విధంగా చాలా సమస్యలు ఉన్నాయి. ఒక్కొక్కరి పేరున మళ్ళీ ఇంకో ఆధార్ పర్సన్ కూడా యాడ్ అయిన ఈ ఆధార్ నెంబర్ మీద. కాబట్టి దీని పైన వెంటనే ప్రెసిడెంట్ గారు స్పందించాలని చెప్పి కోరుతున్నాం. కొంతమంది కేసీఆర్ పీరియడ్లో మాఫీ అయినా అవి కొట్టేయకుండా లేదు, అట్లనే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కరెక్ట్ చేయాలని చెప్పేసి మేము ఈ ప్రెసిడెంట్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. లేదంటే డీసీఓ గారి దగ్గరికి, తర్వాత కలెక్టర్ గారి దగ్గర పోతాం. మేము రైతులందరం సిద్ధంగా ఉన్నామని చెప్పి వీళ్ళకు చెప్పడం జరుగుతుంది.
Okay, thank you.